YSR జిల్లా కోర్ కమిటీ సమావేశానికి ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి కూడా ప్రజాప్రతినిధులు అందరూ హాజరయ్యారు. మరి ముఖ్యంగా మా యొక్క పార్టీ అధ్యక్షుని ఆదేశాల ప్రకారం ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాము. మరి ముఖ్యంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మీద మేము చాలా గ్రామాలకు కూడా తిరుగుతున్నాం. గ్రామాల్లో తిరిగినప్పుడు ఒకటే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్పారు కానీ చేతుల్లో చూపించటం లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. మరి ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఈరోజు ఇచ్చినటువంటి కార్యక్రమాలు 3 జరుగుతున్నాయి. నెంబర్ 1 వచ్చేసి పెన్షన్స్. పెన్షన్స్ వచ్చేసి ఇంతమునుపు ఏ రకంగా ఎంతమందికి ఇచ్చారు, ఎటువంటి పరిస్థితులు పెరగాలి కానీ తగ్గే అవకాశం లేదు. అటువంటి దాదాపు 5 లక్షల పెన్షన్స్ కట్ చేయడం జరిగింది. మరి అదే రకంగా అమ్మఒడి, తల్లికి వందనం. మేము గ్రామంలో తిరుగుతున్నట్టు చెప్తున్నారు, మా ఇంట్లో ముగ్గురున్నారు పిల్లలు, బడికి పోయే పిల్లలు, మాకు ఒక్కరికే వచ్చిందన్నారు, కొందరికి ఊరు రాలేదన్నారు. మరి నిజంగా అది కూడా మోసమే. ఆ అమ్మఒడి కింద 15,000 ఎన్నికల ముందు ఇస్తానని చెప్పడము, కోతలు కట్టింగ్లు ఏవో చెప్పాడు, మళ్ళీ కోతలు కట్టింగ్లు ఏమైతే మళ్ళీ సరే మొదలు పెట్టాడు. మరి అందరికీ ఇస్తున్నాడంటే నాకు తెలిసి దాదాపు 40%కే ఇచ్చింది. నేను తిరిగినట్టు నా అనుభవంలో చెప్తున్నా, దాదాపు 60% ఇవ్వడం లేదు. మరి అదే రకంగా గ్యాస్ సిలిండర్ అన్నాడు, ఇచ్చిన పేరుకేమో గ్యాస్ సిలిండర్ అంటున్నాడు. ఎన్ని ఇచ్చాడు? 4-5 క్వార్టర్స్ అయిపోయినాయి, 5 క్వార్టర్స్ అయిపోయినాయి, ఒక్కటి ఇచ్చారు. అది కూడా కొంతమందికి ఇవ్వలేదు. ఇచ్చినటువంటి వారు కూడా డబ్బు రిపీట్ కాలే, వాళ్ళకి అకౌంట్లో పడలే. అది మోసమే అని చెప్పేటి అన్నీ మోసాలే. మరి అదే రకంగా ఈరోజు రైతు భరోసా, అన్నదాత సుఖీభవ అన్నాడు, మళ్ళీ మోసం చేస్తున్నాడు. ఆల్రెడీ ఈ పాటికి పోయిన సంవత్సరం 20,000 రూపాయలు నువ్వు ఇచ్చి ఉండాలి, దాంట్లో కూడా తిరగడింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటిది కాకుండా 20,000 నేనే ఇస్తాను అన్నాడు. ఒక్క సంవత్సరం పూర్తిగా ముందు విడిచిపెట్టాను. ఈరోజు కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఆగస్టు 2వ తారీఖు, మొదటి విడత ఈ సంవత్సరానికి చేస్తున్నాం. ఖచ్చితంగా వేసిన తర్వాత ఇది కూడా నేను ఈరోజు చెప్తున్నాను, గుర్తుంచుకోండి, 2-3 దఫాల్లో కూడా ఏ పరిస్థితిలో కూడా ఇచ్చేదానికి ఇవ్వడు. కేవలం ఇస్తున్నాను అనిపించుకోవడానికి ఇప్పుడు అమ్మఒడి, గ్యాస్ సిలిండర్ ఏ రకంగా అయితే చేస్తున్నాడో, మోసం చేస్తున్నాడో, అదే రకంగా ఇది కూడా అన్నదాత సుఖీభవ కూడా ఒక్క క్వార్టర్ చేస్తాడు. 2, 3 నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే గినా, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను ఫలానా రోజు ఫలానా నెలలో ఫలానా తారీఖున అమ్మఒడి చేస్తానంటే వేశాడు.
చేశాడా? మరి చెప్పాలి. ఈ మిగతా 2 క్వార్టర్స్ కూడా ఏ డేట్లో ఎంత ఇవ్వబోతున్నాడో అది కూడా ప్రకటించాలా, చెప్పిన మాట ప్రకారం ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. మరి ఈరోజు పిల్లల పరిస్థితి చూస్తే ఫీజు లేదు, కాలేజీలన్నీ కూడా వాళ్ళు మేనేజ్మెంట్ అంతా పెద్ద గొడవ చేస్తున్నారు. చిన్నపిల్లల భవిష్యత్తు అంధకారంలో ఉన్నది, మరి వాళ్ళ చదువులు అంధకారంలో ఉన్నాయి. దాదాపు 5 క్వార్టర్స్ ఇప్పుడు పేమెంట్ లేదు. మరి ఏ రకంగా మరి అమలు చేస్తున్నారు మేము చెప్పిన పథకాలు అని చెప్పేసి? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు అన్నిటికంటే ఇంకా నేను మెరుగ్గా ఇస్తాను, అవన్నీ కూడా ఆపను అన్నాడు. ఒక్కటి లేదు, ఆసరా లేదు, చేయూత లేదు. మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తే అన్నిటికి మించి మన జిల్లాలో ఇప్పుడు 2 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఈ నెల 12వ తారీఖున ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. 12వ తారీఖు ఎన్నికల్లో ఒకటి, ఈ 2 స్థానాలు కూడా లాస్ట్ టైం ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గెలుచుకున్నాయి. మరి అదే రకంగా అన్నిటికి మించి ఈరోజు ప్రజలు, నేను ఒకటే చెప్తాను తెలుగుదేశం పార్టీ వాళ్ళకు, ఇంతకుముందు మేము ఎన్నికలకు పోయినప్పుడు 2024లో ఒకటే చెప్పాం, మా ప్రభుత్వం వల్ల మీకు మీ కుటుంబానికి మేలు జరిగింటే, చెప్పిన మాట ప్రకారం మీకు చేసి ఉంటే మీరు మాకు ఓట్లు వేయండి అని సగర్వంగా మేము అడిగాం. మేమే కాదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పాడు. మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము చెప్పినటివన్నీ అమలు చేశాం, మీ కుటుంబానికి ఇంత లబ్ధి చేకూరింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే మా ప్రభుత్వంలో మీకు ఎక్కువ మేలు జరిగితేనే మీరు ఓటు వేయండి నేను అడిగే దమ్ము ధైర్యం ఉంది అని అడుగుతాను నేను.
ఆ బాండ్లు వేసుకుంటాము.
మరి అన్ని మోసాలు, కుయుక్తులు ఈ రకంగా ఉన్నాయి. కేవలం ఈ ప్రభుత్వం నడిచేదంతా కూడా పోలీసుల అండదండలతోనే ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. వ్యతిరేకత ఎక్కడ వచ్చినా సరే ముందే పసిగడుతున్నారు. అటువంటి వాళ్ళు పోలీసుల హెరాస్మెంట్స్ జరుగుతున్నాయి. పోలీసుల ద్వారా అణచివేసే కార్యక్రమాలే జరుగుతూ ఉంది తప్పక. మరి సుపరిపాలన అని పేపర్ తిరుగుతున్నారు వాళ్ళు. ఎక్కడ సుపరిపాలన జరుగుతుంది?
అరాచక పాలన.
అరాచక పాలన జరుగుతూ ఉంది. సుపరిపాలన కాదు, అరాచక పాలన జరుగుతుంది. నేను ఈరోజు పోలీసు అధికారులకు ముఖ్యంగా ఒకటే మనవి చేస్తున్నా, ఈ 2 ఉప ఎన్నికలు మీ డిపార్ట్మెంటుకు ఒక అగ్ని పరీక్ష. అగ్ని పరీక్ష. ఒక ఉప ఎన్నిక వచ్చేసి స్వయాన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఒక ఎన్నిక, ఇంకోటి ఒంటిమిట్ట జరుగుతుంది.
మరి అక్కడైతే పోటీ అనేది నామినలే అనుకోవాల్సింది మాకు వైఎస్ఆర్సీపీకి. తెలుగుదేశం అనేది అక్కడ పెద్ద సమస్య లేదు. కానీ పోటీ చేస్తున్నారంటేనే ఒక డౌట్ వస్తాం. ఈరోజు నిన్న పోతా పోతా చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్పారు, మీరు గెలుచుకోవడానికి చూద్దామన్నారు. అంటే మీరు గెలిచాలి, ఎటు తిరిగి ఏం చేస్తారో నాకు తెలియదు, ఏం కావాలో చెప్పండి అని చెప్పినట్టు అర్థం. ఒకటే నేను మనవి చేస్తాను పోలీసు అధికారులకు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ జిల్లా. మరి ఎన్నికల్లో నిష్పక్షపాతంగా స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిపించి మీ చిత్తశుద్ధిని నిజాయితీని నిరూపించుకుంటారా, లేక అధికార పార్టీ యొక్క ఆదేశానుసారము ఎటువంటి అన్యాయం కానీ ఆకృతులు కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క జిల్లా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి పోతుంది.
తొత్తులు
ప్రతి ఒక్కటి కూడా పోతుంది, ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డ్ చేస్తారు. మరి కేవలం ఎన్నికలు మనం చూస్తున్నాం, 2007లో కానీ 2008లో కానీ ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే ప్రజలు చెబుతున్నారు. దానికి నిదర్శనం ఒక్కటే మేము చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వెళ్తే అయినా నక్సలైటా గుంతలు తీస్తున్నారు, రోడ్ల గుంతలు కొట్టాడు, 4 అడుగులు గుంతలు కొట్టేశారు. అంటే ఎవరు రాకూడదని. అంటే ఒక నాయకుడు వస్తే కానీ జనం రాకూడదా? ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధి వస్తూ ఉంటే బ్యారికేడ్స్ కడతారా, లాఠీచార్జ్ చేస్తారా? ఇదేనా మీ ప్రభుత్వ పరిపాలన?
ఇనప కంచెలు.
నేను ఎన్నో ప్రభుత్వాలు చూశాను. ఈరోజు పక్క రాష్ట్రాలు ఉన్నాయి, తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, స్వేచ్ఛగా అపోజిషన్ లీడర్స్ పోతున్నారు, తిరుగుతున్నారు.
తెలంగాణ.
పక్కన తెలంగాణ ఉంది, ఎక్కడైనా జరుగుతుంది ఈ అన్యాయం ఆకృతం. ఒక ఆంధ్రప్రదేశ్లోనే మరీ పోలీసులు ఈ రంగం విప్పి వినియోగించుకుంటున్నారు. ఇది ఏ పరిస్థితిలో ఇది సమస్య కాదు. ఇది ఒకటి మీరు నేర్పిస్తారు, మీరే చదువు చెప్తాంటారు మాకు, మీరే చదువు చెప్తాంటారు మాకు. ఆ చదువే మేము చదువుకునే చదువునే మీకు గిఫ్ట్గా ఇవ్వబోతామని చెప్పేసి హెచ్చరిస్తాను.